దేవరకొండ మండలంలోని మంగళోని బాయి గ్రామంలో ఈ నెల ఒకటిన పది గేదెలు అపహరణకు గురయ్యాయని ఫిర్యాదు అందిందని, గేదెల యాజమాన్ల ఫిర్యాదు మేరకు దేవరకొండ సీఐతో పాటు ఇద్దరు ఎస్ఐలను రెండు టీములుగా ఏర్పాటు చేసి ఆరుగురు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తున్నట్లు ఏఎస్పీ మౌనిక ఐపీఎస్ తెలిపారు. శనివారం దేవరకొండ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ సూర్యాపేట జిల్లా కోదాడకు చెందిన ఐదుగురు నిందితులను దేవరకొండలో అరెస్ట్ చేసినట్లు ఆమె తెలిపారు. నిందితులలో మొహమ్మద్ సాహెబ్, రాపాని సింహాద్రి, షేక్ రఫీ, బండితుల్లి అఖిల్ పై కేసు నమోదు చేసుకుని అరెస్ట్ చేసి రిమాండ్ కు పంపుతున్నట్లు, మరొక నిందితుడు పరారీలో ఉన్నట్లు ఏఎస్పీ తెలిపారు. వీరి వద్ద నుండి బొలెరో కారు, ట్రాలీ వాహనం గుర్తించినట్లు తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో దేవరకొండ సీఐ నరసింహులు, ఎస్ఐలు అజ్మీరా రమేష్, కోటేష్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
వీళ్ళ యొక్క ఆ, గేదెలు దొంగలించబడింది అని చెప్పి మాకు కేసు వచ్చింది. So sixty seven by twenty twenty five crime number కింద మేము కేసు నమోదు చేశాము. సో ఆ తర్వాత మేము మా సిఐ ఇంకా ఎస్ఐస్ వాళ్ళతో టీం ఫామ్ చేయడం జరిగింది, రెండు టీమ్స్. సో ఆ టీమ్స్ని మేము almost one week two weeks బాగా తిరిగాము. తర్వాత మాకు ఆ, వీళ్ళ వేరబౌట్స్ ట్రేస్ అయ్యాయి. సో ఈ పర్టిక్యులర్ అఫెన్స్లో వచ్చేసిన నిందితులు ఆరుగురు మంది ఇన్వాల్వ్ ఉన్నారు. ఇందులో కీ అక్యూజ్డ్ వచ్చేసి మహమ్మద్ మతాబ్ సాహెబ్, రాపాని సింహాద్రి, షేక్ రఫీ, షేక్ అస్లాం, బండిపుల్లి అఖిల్. సో వీళ్ళలో ఈ మొహమ్మద్ మతాబ్ సాహెబ్ అనే అతను ఆల్రెడీ ముందు రిపీటెడ్ అఫెండర్, ఆల్మోస్ట్ సిక్స్ కేసెస్లో ముందు అఫెన్స్ చేస్తున్నారు. ఒక బైక్ దొంగతనం కేసులో కూడా అఫెన్స్ చేసి జైలుకి వెళ్ళడం జరిగింది. సో ఈయనది ఏంటంటే ఆ, ఆ, చాలా కైండ్ ఆఫ్ అడిక్షన్స్ ఉన్నాయి ఇతనికి. సో ఈజీ మనీ కోసం అని చెప్పి ఇలాంటి పెట్టి ఆఫెన్సెస్ అవన్నీ చేయడం జరుగుతుంది. సో గ్రాడ్యువల్లీ అది ఒక అడిక్షన్ లాగా మారిపోయి ఆ, గేదెలతో అయితే ఆ, ఎవరు ఐడెంటిఫై చేయడానికి ఉండదు అని చెప్పి ఆల్మోస్ట్ పాస్ట్ సిక్స్ కేసెస్లో కానివ్వండి, మాకంటే ముందు యాదాద్రిలో ఇంకా త్రిపురారిలో కూడా వీళ్ళు అఫెన్స్ చేశారు. సో వీళ్ళకి ఐడెంటిఫై చేసి పట్టుకోలేకపోయారు అని చెప్పి అది వాళ్ళు సాకుగా తీసుకొని ఇదే సేఫ్ మెకానిజం అని అనుకొని గేదెల్ని సంతల్లో, ఆంధ్రప్రదేశ్లోని సంతల్లో తీసుకెళ్ళి అక్కడ అమ్మేస్తూ ఉండేవాళ్ళు. సో అలా వచ్చిన డబ్బులతో వాళ్ళు షేర్ చేసేసుకొని మళ్ళీ అది ఖర్చు అయిపోయాక మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళి క్యాట్ అఫెన్సెస్ చేసేవాళ్ళు. సో ఇది వాళ్ళ ఒక easy way of making money అని వాళ్ళు ఆ, ఈ పర్టిక్యులర్ అఫెన్స్ని చేయడం జరుగుతుంది. సో వీళ్ళ దగ్గర నుంచి మేము ఒక అశోక్ లేలాండ్ దోస్త్ ప్లస్ ట్రాలీ అండ్ ఒక Baleno car and three point two zero three point two lakhs మనీని రికవర్ చేసుకున్నాం.
Two.
ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా అండి మీకు?